ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు నగరంలోని 14వ డివిజన్ పొనంగి గ్రామంలో సగర్ల కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి శంకుస్థాపన చేసేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్లనానికి కార్పొరేటర్ దారపు అనుషా తేజ, రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ ఉపాధ్యక్షులు గేదెల సూర్యప్రకాష్, సవర సంక్షేమ సంఘ కార్యదర్శి దుంపల స్వామి సంఘ ఆధ్వర్యంలో ఘనస్వాగతం పలికారు. వైఎస్ఆర్ కాలనీ దగ్గర నుంచి ప్రదర్శనగా బయలుదేరి సగర్ల కమ్యూనిటీ హాల్ నిర్మాణ స్థలానికి చేరుకున్నారు. అడుగడుగునా పూల వర్షం కురిపించారు. శంకుస్థాపన చేసిన అనంతరం ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ, సగర్ల కుటుంబీకుల్లో అతి పేదవారు కూడా ఉన్నారని, వారు వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించుకునే సమయంలో ఆర్థిక భారం వారి మీద పడకూడదనే ఉద్దేశంతో అడిగిన వెంటనే కాదనకుండా కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి స్థలం మంజూరు చేశానని తెలిపారు. అందరూ అభివృద్ధి సాధించాలని ఆయన ఆకాంక్షించారు. ఏ సమస్య వచ్చినా తనకు తెలియజేస్తే వెంటనే పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నేర్సు చిరంజీవులు, మాజీ chairman Mancham Maibabu, AP medical board council director doctor Tirasala Varaprasad, cooption సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మున్నుల జాన్ గురునాథ్, సగర్ల సంక్షేమ సంఘ నాయకులు తల్లిబోయిన శ్రీనివాసరావు, కగ్గా రామకృష్ణ, ఓసూరి శ్రీనివాసరావు, జలసూత్రం సాయి ఈశ్వరరావు, తాడిశెట్టి వెంకన్న, ఓసూరి లక్ష్మీనారాయణ, ఓసూరి నాగలక్ష్మణ్, కర్ణాటి శివయ్య, కాటూరి రామకృష్ణ, ఓసూరి స్వామి, ఓసూరి నరసారావు తదితరులు పాల్గొన్నారు.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై సై.
నేను గడప గడపకి వచ్చినప్పుడు అడిగారు మనల్ని, మన పెద్దలందరూ అడిగారు. ఇప్పుడు గడప గడపకి నేను వచ్చినప్పుడు మిగిలిన సమస్యలన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఆ పథకాలకు సంబంధించి రాకపోయినా, రేషన్ కార్డులు, పెన్షన్లు వీళ్ళ రాకపోయినా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ మనం చేసుకుంటున్నాం. అలాగే రోడ్లు, డ్రైన్లు కూడా నేను అన్నీ ఒకసారే కాకపోయినా దశల వారీగా నేను మొదలు పెట్టుకుంటూ అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. ఇది కూడా 10 లక్షలు శాంక్షన్ ఇవ్వటం జరిగింది ఆల్రెడీ. అది శంకుస్థాపన చేయడానికి వచ్చామమ్మా. మళ్ళీ నేను కూడా మన పెద్దల్ని అందరిని నేను విజ్ఞప్తి చేసేదంటే, సాధ్యమైనంత తొందరగా ఒక డబ్బులు ఆల్రెడీ శాంక్షన్ ఇచ్చాం కాబట్టి 10 లక్షలు ఒక 4-5 నెలల్లో, కనీసం 6 నెలల్లో అయినా ఇది మొదలయ్యే కంప్లీట్ అయ్యేలా చూసుకుంటే మన వాళ్ళందరికీ ఉపయోగపడుతుందని చెప్పి నేను.